Hello foodies, welcome back to Reyanshika vlogs. ఈరోజు రెసిపీ టేస్టీ అండ్ సింపుల్ బెండకాయ పకోడీ ఫ్రై. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకోండి. శనగపిండి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. మీకు వాటర్ అవసరం లేదు, బెండకాయలో వాటర్ సరిపోద్ది అంటే దానితోనే మిక్స్ చేసుకోండి. చిటికెడు పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. తరువాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. మీకు తక్కువ ఆయిల్ కావాలంటే తక్కువ పోసుకోండి. డీప్ ఫ్రై అయినా పర్వాలేదు అంటే ఎక్కువ ఆయిల్ పోసుకొని బెండకాయ ముక్కల్ని పకోడీలా వేసుకోండి. నార్మల్గా మనం ఉల్లిపాయ పకోడీ వేసుకున్నట్టే పకోడీలా వేసుకోండి. ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ రాకుండా చూసుకోండి. ఎక్కువ ఆయిల్ అయిపోయినా కూడా మళ్ళీ కర్రీ టేస్ట్ ఉండదు. ఫ్రై అయిన పకోడీ ఇలా ఉంటుందండి. మీకు ఇలాగే నచ్చితే ఇలాగే తినేయండి, కానీ ఇలా కాకుండా కర్రీలా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు బాగా చిటపట్లాడాలండి. కరివేపాకు కూడా చిటపట్లాడుతూ ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మామూలుగా మనం కర్రీకి ఫ్రై చేసుకుంటున్నట్టే బాగా డీప్ ఫ్రై లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి. ఇందాక మనం బెండకాయకి పకోడీకి సరిపోయినట్టు వేసుకున్నాం. ఇప్పుడు ఫ్రైలోకి సరిపోయినట్టు ఉప్పు కారం వేసుకోవాలి. తరువాత ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి వేసుకొని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సర్ని ఉల్లిపాయ వేగుతున్న ఉల్లిపాయలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న బెండకాయ పకోడీని కూడా వేసుకొని కలుపుకోండి. మన ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఫ్రై ప్రిపేర్ అవుతుందండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.